హలో ఫ్రెండ్స్, ఈరోజు mirchi bajji ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నాకు తెలిసి మీరు mirchi bajji వీడియోస్ చాలా చూస్తుంటారు. అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈరోజు నేను వేసే ఈ ఒక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్ ద్వారా మన mirchi bajji టేస్ట్ అనేది చాలా అంటే చాలా మారిపోతుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు ఎన్నో మిర్చి బజ్జీలు తిని ఉంటారు, చాలా అంటే బండి మీద మిర్చి బజ్జీలు తినే ఉంటారు. అవి కొంచెం పిండి పిండిగా, అసలు లోపలంతా పిండిగా ఉంటుంది కదా. సో కానీ ఈరోజు నేను చేసే ఈ mirchi bajji టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏందో చూపిస్తాను పదండి. సో చూసారు కదా, ఇవే మనకి పుట్నాలు. ఈ పుట్నాలు మనము కొన్ని తీసుకొని ఫస్ట్ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. అది ఎంత వేసుకోవాలనేది నేను వీడియో మొత్తం చూడండి చెప్తాను. చూసారు కదా, ఇలా మంచిగా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండి, మనం ఎంతైతే శనగపిండి తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీలో పుట్నాల పిండి. సో చూసారు కదా, రెండు ఈక్వల్గా తీసుకోండి. సో రెండు ఇట్లా ఈక్వల్గా తీసుకొని ఇంక ఇప్పుడు ఇందులో ఈ రెండు ఫస్ట్ మంచిగా ఇలా కలిపేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే వాము కూడా ఒక స్పూన్ తీసుకొని మంచిగా నలిపేసి వేసుకోండి. అలాగే ఒక్క కొంచెం చిటికెడు సోడా, ఇంకవన్నీ వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మనం బజ్జి పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలాగే తడుపుకొని మంచి బాగా బీట్ చేసుకోండి. ఒక 5 నిమిషాల వరకు బాగా బీట్ చేసుకుంటే మన పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది, ఉండలు లేకుండా ఉంటుంది. బజ్జీ అనేది మంచిగా స్మూత్గా క్రిస్పీగా వస్తాయి. మెయిన్గా మనం ఇందులో పుట్నాల పొడి వేసాం కాబట్టి, అంటే పుట్నాల పిండి వేసాం కాబట్టి బజ్జీ అనేది క్రిస్పీగా అసలు పిండి పిండి లేకుండా వస్తుంది. చాలామంది మీరు చూసే ఉంటారు, అంటే బజ్జీ బండి మీద తినే ఉంటారు కదా, లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. సో అలా అస్సలు ఉండవండి ఈ పద్ధతిలో చేసుకుంటే. మరి ట్రై చేయండి. సో చూసారు కదా, ఇలా బాగా బీట్ చేయండి. ఒక్క 5 నిమిషాలు ఇట్లా బీట్ చేసి ఇక పక్కన పెట్టుకోండి. సో పక్కన పెట్టుకున్నాక మన మిర్చీలు, సో మీకు ఎంతైతే క్వాంటిటీ కావాలో అన్ని తీసుకొని ఇలా మధ్యకి కట్ చేసి దాంట్లో ఉన్న ఇత్తులన్నీ తీసేయండి. సో చూసారు కదా, ఇలా దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసి అన్నీ ఇలా రెడీగా పెట్టుకోండి. ఇంక దీంట్లో మనము stuffing పెట్టుకుందాము. ఒకసారి stuffing పెట్టండి, చాలా టేస్టీ వస్తుంది. దానికోసం పుట్నాల పిండి, అంటే పుట్నాలు మనం వేయించుకొని పొడి చేసుకోండి, అంతే. జస్ట్ వేయించి పొడి చేసుకున్న ఈ పుట్నాల పొడి ఒక 2 స్పూన్లు తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని నిమ్మరసం కూడా కొద్దిగా పిండుకోండి. ఎందుకంటే మనం తింటూ ఉంటే లోపల పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసం వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని గట్టిగా పేస్ట్ లాగా చేసుకోండి. మరీ నీళ్ళు నీళ్ళగా చేసుకోకండి, కొంచెం గట్టి పేస్ట్ లాగా చేసుకోండి. సో చూపిస్తున్నాను చూడండి మీకు, కొద్దిగా నీళ్ళు వేసుకొని సో ఈ ఈ ఈ విధంగా.
ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఇంకా మనకు బజ్జీలో స్టఫ్ చేసుకుందాము. దీన్ని బాగా నిండుగా స్టఫ్ చేయకండి, జస్ట్ లైట్గా మనం స్టఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేయించుకునేటప్పుడు ఈ stuffing అనేది బయటకు వచ్చి కొంచెం ఆయిల్ అంతా పాడవుతుంది కాబట్టి జస్ట్ లైట్గా చూసారు కదా, ఇలా లైట్గా స్టఫ్ చేసుకోండి. ఇంకా అన్నీ ఇట్లానే stuffing చేసుకుందాము. సో మీరు ఎట్లా చేసుకుంటారో నాకు కమెంట్లో పెట్టండి. మీరు కూడా ఇదే పద్ధతిలో చేస్తారా, మీరు కూడా పుట్నాల పొడి వేస్ట్ చేస్తారా అనేది నాకు కమెంట్లో పెట్టండి. సో ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనము బజ్జీలు వేసేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మంచిగా రెండు వైపులా మంచిగా కాల్చేసుకోండి. సో మీరు కూడా ఇదే పద్ధతిలో చేస్తారా, పుట్నాల పొడి వేస్తారా అనేది నాకు చెప్పండి. కానీ ఒక్కసారి వేయకుంటే మాత్రం తప్పకుండా వేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. డెఫినెట్గా మీరు టేస్ట్ అయితే డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. మనం రెగ్యులర్గా శనగపిండితో చేసినవి, ఇలా పుట్నాల పిండి వేసి చేసినవి అయితే డిఫరెన్స్ చాలా చాలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మరి ఇంత మంచి వీడియో చూసినందుకు ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. సో చూసారు కదా, ఇలా రెండు వైపులా మంచిగా కాల్ చేసుకొని తీసేసుకోండి. ఇంకన్నీ ఇదే పద్ధతిలో వేసేసుకోండి. ఇంకా అన్నీ ఇదే పద్ధతిలో చేసేయండి. సో మీకు చూపిస్తాను కట్ చేసి. అసలు లోపల అస్సలు పిండి పిండిగా ఉండదండి, బయట క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను కాబట్టి తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి.